నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. రియాద్ saudi arabia ఎస్ఆర్ రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది బిలియన్ల ఆదాయాన్ని నమోదు చేసింది. రెండు వేల ఇరవై ఐదు మూడవ త్రైమాసికంలో ఎస్ఆర్ ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు బిలియన్ల లోటును ప్రకటించింది. అలాగే ఎస్ఆర్ మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ నాలుగు బిలియన్ల ఖర్చులను నమోదు చేసింది. ఈ సంవత్సరం మూడవ త్రైమాసికంలో రాష్ట్ర సాధారణ బడ్జెట్ పనితీరుపై ఆర్థిక మంత్రిత్వ శాఖ విడుదల చేసిన త్రైమాసిక నివేదికలో ఈ మేరకు వివరాలు వెల్లడించారు. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మూడవ త్రైమాసికం చివరి వరకు మొత్తం ఆదాయాలు ఎస్ఆర్ ఎనిమిది వందల ముప్పై ఐదు బిలియన్లకు చేరుకున్నాయి. అయితే ఖర్చులు ఎస్ఆర్ ఒక ట్రిలియన్లను అధిగమించాయి. అదే సమయంలో లోటు సుమారు ఎస్ఆర్ నూట ఎనభై ఒకటి పాయింట్ ఏడు ఐదు ఎనిమిది బిలియన్లుగా ఉందని నివేదికలో తెలియజేశారు. కువైట్లో భారీగా డ్రగ్స్ పట్టుబడ్డాయి. అల్ మన్కఫ్ ప్రాంతంలో కేడీ లక్షా డెబ్బై వేల kuwait దినహార్లు విలువైన డ్రగ్స్ను పట్టుకున్నట్లు kuwait అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఒక ఆసియా నివాసిని అరెస్ట్ చేసినట్లు ప్రకటించింది. ప్రవాసుల నుంచి భద్రతా సిబ్బంది ఆరు కిలోల హెరాయిన్ మరియు నాలుగు కిలోల మెథాంఫెటమైన్ను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు విదేశాల్లో ఉన్న డ్రగ్స్ నెట్వర్క్తో కలిసి పనిచేస్తున్నాడని అధికారులు తెలిపారు. సోషల్ మీడియా అప్లికేషన్లో లొకేషన్ ట్రాకింగ్ ఫీచర్ల ద్వారా మత్తుమందులను ముందుగా నిర్ణయించిన డ్రాప్ ఆఫ్ పాయింట్ల నుంచి సేకరిస్తున్నాడని దర్యాప్తులో వెల్లడైంది. చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు వీలుగా నిందితుడిని మరియు స్వాధీనం చేసుకున్న డ్రగ్స్ను సంబంధిత అధికారులకు అప్పగించినట్లు మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కువైట్లో డ్రగ్స్ వినియోగాన్ని కూకటి వేళ్లతో పెకిలిస్తామని, అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి భద్రతా కార్యకలాపాలను ముమ్మరం చేసినట్లు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఏదైనా సమాచారం తెలిస్తే పోలీసులకు తెలియజేయాలని పిలుపునిచ్చింది. uaeలో నవంబర్ నెలకు సంబంధించి పెట్రోల్, డీజిల్ ధరలను వెల్లడించారు. అక్టోబర్ నెలకు సంబంధించి ఇంధన ధరలతో పోలిస్తే ధరలు తగ్గాయి. కొత్త ధరలు నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. ప్రస్తుతం సూపర్ నైన్టీ ఎయిట్ పెట్రోల్ అక్టోబర్లో రెండు పాయింట్ ఏడు ఏడు దిర్హాములుగా ఉండగా ఇప్పుడు లీటర్కు రెండు పాయింట్ ఆరు మూడు దిర్హాములుగా ఉంటుంది. అదే స్పెషల్ తొంభై ఐదు పెట్రోల్ లీటర్ ప్రస్తుత ధర రెండు పాయింట్ ఆరు ఆరు దిర్హాములుగా ఉండగా ఇప్పుడు రెండు పాయింట్ ఐదు ఒకటిగా ఉంటుంది. ఈ ప్లస్ నైన్టీ వన్ పెట్రోల్ అక్టోబర్లో రెండు పాయింట్ ఐదు ఎనిమిది దిర్హాములుగా ఉండగా ఈ నెల లీటర్కు రెండు పాయింట్ నాలుగు నాలుగు దిర్హాములుగా ఉంటుంది. గత నెల రెండు పాయింట్ ఏడు ఒకటి దిర్హాములుగా ఉండగా డీజిల్ ధర నవంబర్ నెల మొత్తం రెండు పాయింట్ ఆరు ఏడు దిర్హాములుగా ఉంటుంది. అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా పెట్రోల్ ధరలను నియంత్రించడానికి రెండు వేల పదిహేనులో uae ఇంధన ధరలపై తనకున్న నియంత్రణను ఎత్తివేసింది. ప్రతి నెల ప్రారంభంలో ఇంధన ధరలను ప్రకటిస్తారు.
బహ్రెయిన్లో డెలివరీలకు కొత్త మార్గదర్శకాలు అమల్లోకి వచ్చాయి. మీ ఐడి మీ గోప్యత పేరిట ఈ గైడ్లైన్స్ ను విడుదల చేశారు. డెలివరీ డ్రైవర్లు మరియు కొరియర్ కంపెనీలు మొబైల్ ఫోన్లను ఉపయోగించి కస్టమర్ల ఐడి కార్డుల ఫోటోలను తీయడాన్ని నిషేధించారు. ఈ మేరకు పర్సనల్ డేటా రక్షణ అథారిటీ ఉత్తర్వులు జారీ చేసింది. కస్టమర్ల గోప్యతను కాపాడడం మరియు వారి వ్యక్తిగత డేటా సురక్షితంగా ఉండేలా చూసుకోవడం ఈ నిర్ణయం లక్ష్యమని తెలిపింది. సేవా రంగాల్లో గోప్యత మరియు డేటా భద్రతా సూత్రాలను ఈ నిర్ణయం బలోపేతం చేస్తుందని అథారిటీ పేర్కొంది. మస్కట్లో వరుసగా ఎయిర్ కండిషనర్ల చోరీలకు పాల్పడుతున్న నిందితుని oman పోలీసులు అరెస్ట్ చేశారు. కాగా అతనిపై ఇంతకుముందు డ్రగ్స్ కు సంబంధించిన కేసులున్నాయని North Al Batinah governorate police command తెలిపింది. మత్తు పదార్థాలకు బానిసైన అతను సోహార్ విలాయత్లోని అనేక ఇళ్ల నుంచి ఎయిర్ కండిషనింగ్ యూనిట్లను దొంగిలించాడని వివరించారు. అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. Qatar సస్టైనబిలిటీ వీక్లో భాగంగా ఖతార్లో యువత కోసం టన్ హబ్ యూత్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించినట్లు Qatar మ్యూజియం ప్రకటించింది. దీన్ని Qatar foundation earth నా centre for a sustainable future నిర్వహిస్తోంది. నవంబర్ ఒకటి నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆల్ బిడ్డా పార్క్లోని టీన్ హబ్లో జరుగుతుంది. ఎనిమిది రోజుల పాటు టీన్ హబ్ మరియు ఆల్ బిడ్డా పార్క్ సృజనాత్మకత, ఆవిష్కరణ మరియు పర్యావరణ అవగాహనను అందించే శక్తివంతమైన ప్రదేశంగా మారుతుందని నిర్వాహకులు తెలిపారు. ఇక నవంబర్ రెండు నుంచి ఆరో తేదీ వరకు టీన్ హబ్ వర్క్షాపులు మరియు స్పెషల్ సెషన్లు నిర్వహిస్తోంది. వర్క్షాపులు కంపోస్టింగ్ మరియు వ్యర్థాల తగ్గింపు, upcycled art, mindful self healing వంటి అంశాలపై ఉంటాయని teen hub director Abdul Rahman తెలిపారు. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.